నమస్కారం అమ్మా.
కొంచెం వెనక్కి జరగండి, ముందు జరగండి. మేడం వస్తారు కదా, మాట్లాడండి. కొంచెం వెనక్కి జరగండి.
ఎంత చీకటిగా ఉంది ఏంటండి?
Madam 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 madam.
మన రాష్ట్రం అభివృద్ధి అవుతేనే కదా మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది, ఉద్యోగాలు వస్తాయి, మీకు కూడా సంపాదన అనేది ఉంటుంది కదా. సో అది మీరు ఆ మనసులో పెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు సరే అదొకటి, తెలుగుదేశం పార్టీ ఒకటి, కానీ ముందు పడాలి. అది నేను కోరేది మీ అందరు, మనందరికి కూడా ఆ కోరికే ఉండాలి మనసులో. తర్వాత మీ అందరికి తెలుసు మహిళల గురించి ఆయన చాలా కార్యక్రమాలు చేపట్టారు. అది pension
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
పేరు మీద ఆయన ఇంకోటి తీసుకొచ్చారు, మీ అందరికీ తెలుసు. ఒక్క ఆడపిల్ల కాదు, ఎంత మంది ఉంటే ఒక్కొక్కళ్ళకి పదిహేను వేలు చొప్పున ఆయన.
బాబాయ్, ఇటు ఇటు బ్యాక్.